నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 14th August 2025 గురువారం మధ్యాహ్నం వీడియో చేస్తున్నా సార్. ఈ బండి హైదరాబాద్ నుంచి ఒక సార్ వాళ్ళు మనకు డబ్బులు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిర్రు, మొత్తం పైసలు. ఈ బండి ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి పంపిస్తున్నా. Toyota Innova Crysta 2.4 G, yellow board. ఆ బోర్డు తీసే, ఓన్లీ మన నెంబర్ కోసం పెట్టడం అంతే. తీసే ఆ బోర్డు తీసే. ఈ బండి 10,60,000కు ఢిల్లీలో ఇప్పించిన. 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్, 7 సీటర్. మన దగ్గర వైట్ బోర్డ్ అయితే. నిన్న దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించింటి కరోల్ బాగ్లో, నేను పోలేదు, మా అబ్బాయిని పంపించిన. నిన్న కొంచెం వేరే బండి ఇద్దరు కస్టమర్లు వచ్చారు, వాళ్ళకి బండ్లు చూపెట్టడానికి తిరిగిన. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్, ఇప్పుడు బయలుదేరుతుంది. సార్ మనం నమ్మి అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిర్రు. 1,15,000 రీడింగ్ ఉంది. ఇది రీడింగ్ ఒరిజినల్ కాదు, అంటే ఇక కంపెనీ నడిచిన బండ్లు. బండి అయితే మొత్తం జెన్యున్ ఉంది సార్. బండ్లు ఎక్కడ ఏ ప్రాబ్లం లేదు. సార్కు బండి గురించి మొత్తం పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసిన, బండి సార్కు నచ్చింది. అమౌంట్ 10,60,000 వాళ్ళకి కొట్టేసిండు. ఇప్పుడు బండి ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతుంది. బండి అట్లా పట్టు. బండి ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. ఇది నేను వీడియో పెట్టినప్పుడు కూడా ఒకవేళ వాళ్ళు కొనకపోతే నేనే తీసుకుందాం అనుకున్నా. సార్ పేమెంట్ చేసేసిండు హైదరాబాద్ సారు. ఇప్పుడు బండి ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతుంది సార్. వేసే Toyota Innova Crysta 2.4 G, yellow board, మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది. 2019 ఆగస్టు బండి. ఈ బండి సార్కు 10,60,000కు విత్ ఎన్ఓసి ఇప్పించిన సార్. ఈ బండి ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి వెళ్తే రేపు మనకు రేపు నైట్ జగిత్యాల ఉంటుంది. ఇప్పుడే బండిది బార్డర్ ట్యాక్సీలు కూడా కట్టేసిన. ఎల్లో బోర్డు, మన దగ్గర వైట్ బోర్డు అయితే సార్ నువ్వే నెంబర్ చేసి బాబు, నాకు మళ్ళీ తిరుగుడు నాతోటి కాదన్నాడు. నేనే పేపర్లు కూడా వేసిస్తా అని చెప్పిన. ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి సార్, స్టెప్నీతో సహా. బండ్లో extra fitting, reverse camera, rear guard, foot రోస్ట్లు, ఇట్లా స్లైడ్ ఇదే ఇవి పెట్టించిన నిన్న అక్కడ డోర్ వైజర్స్ పెట్టించిన. ఈ బండితో పాటు ఈ బండి 2017 model Maruti Ciaz, Delta variant. Dickey open చేయి. ఇది కస్టమర్కు 4,90,000కి ఇప్పించిన సార్. ఈ బండి కూడా ఇప్పుడు బయలుదేరుతుంది. ఇది కూడా ఫస్ట్ ఓనర్ బండే, అది కూడా ఫస్ట్ ఓనర్ బండే. ఈ సార్ మొత్తం పేమెంట్ చేసేసిండు. ఈ బండి కూడా ఇప్పుడు వెళ్తుంది. రేపు జగిత్యాలలో ఉంటుంది. ఇది కరోల్ బాగ్ తీసుకుపోయి దీనికి కూడా సీట్ కవర్లు వేయించిన, నిన్న సీట్ కవర్ లేకుండే. 2 ఇయర్ బ్యాక్ బండి. ఈ రెండు బండ్లు ఇప్పుడు బయలుదేరుతున్నాయి సార్. రేపు జగిత్యాలలో ఉంటాయి. మారుతి సియాజు బానట్ లావట్, మారుతి సియాజు డెల్టా వేరియంట్ సార్ ఇది. ఇది కూడా కస్టమర్కు ఢిల్లీలో ఇప్పించిన, ఇప్పుడు బయలుదేరుతుంది. ఈ రెండు బండ్లు ఈరోజు బయలుదేరుతున్నాయి. ఒక అబ్బాయి వస్తా అన్నాడు, లొకేషన్ కూడా పెట్టిన, ఇంకా రాలే. ఒకవేళ వస్తే వీళ్ళతోటి పంపిస్తా. మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే నా నెంబర్ 98 బోర్డు చూపెట్టు, నా నెంబర్ కాల్ చేయరు సార్. మీకు ఈ 247 నెంబర్ నాదే. ఇంకా నేను వారం రోజులు ఇక్కడే ఉంటా. ఇంకా రెండు బండ్లు ఉన్నాయి, అవి సాయంత్రం పంపిస్తా. ఒక i20 ఉన్న ఒక స్విఫ్ట్ తీసుకున్నా, అవి మన సొంతం బండ్లు, అమ్మేటి వాళ్ళకన్నా కావాలంటే చెప్పుర్రి. ఇది ఆల్రెడీ ఫుల్ ట్యాంక్ వేయించినాం, ఆ బండి వేపిస్తున్నా. అది బండి వీల్ క్యాపులు రన్నింగ్లో పడిపోతాయని లోపల పెట్టేసిన. రెండు బండ్లకు కూడా ఫాస్టాగ్లు డైరెక్ట్ కస్టమర్ల పేరు మీద వేయించిన సార్. ఇది మోతీనగర్ పెట్రోల్ పంపు, రెగ్యులర్గా మనం ఇక్కడనే డీజిల్ పోయిస్తాం. ఈ రెండు బండ్ల పేమెంట్లు అయిపోయినాయి సార్, మొత్తం అకౌంట్ ట్రాన్స్ఫర్లు చేసిర్రు కస్టమర్లు. ఇప్పుడు బయలుదేరుతున్నాయి, రేపు నైట్ జగిత్యాలలో ఉంటాయి. మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే నాకు కాల్ చేయరు సార్. నా నెంబర్ 9849364247. అయితే ఈ బండిలో ఒక మిస్టేక్ ఏంటంటే ఈ దగ్గర మొత్తం 9 క్రిస్టాలు ఉన్నాయి. ఈ టైర్లు ఈ బండికి సీళ్ళు ఉన్నాయి. ఈ బండి బాగానే పెట్టినాక వెంటనే రాత్రి మా పిల్లగాన్ని పంపించి బండి ప్రతి టైర్ మీద ఒక నెంబర్ ఉంటుంది. ఇగో ఏదైతే నెంబర్ ఉందో ఇది కాదు, ఇగో గిది చిన్నగా రౌండ్ తోటి ఉంటుంది. ఆ రౌండ్ నెంబర్లు, ఇగో ఈ నెంబర్, ఈ నెంబర్లు అన్ని టైర్లు అయి ఫోటో కొట్టించుకొచ్చిన. ఎందుకంటే వాళ్ళు వేరే బండికి టైర్లు లేని బండ్లకి టైర్లు ఇప్పి డైరెక్ట్ అలాయ్ వీల్ ఇప్పి దానికి ఎక్కిస్తారనే ఉద్దేశంలో రాత్రి సారు 50,000 అడ్వాన్స్ కొట్టంగానే ఫస్ట్ టైర్లు అన్ని ఫోటోలు కొట్టిపించిన, స్టెప్ని కూడా చెక్ చేసుకోమన్నా చెక్ చేసుకున్నాడు. తెల్లారి పోయి మళ్ళీ చెక్ చేసుకుంటాం, యాస్టీస్ ఉన్నాయి, ఏం చేంజ్ చేయలేడు. సార్కి అదే విషయం చెప్పిన సార్ ఓకే అన్నాడు. పేమెంట్ మొత్తం అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిండు. కరీంనగర్లోనా కానీ జగిత్యాల కానీ నేనే పేపర్లు చేసిస్తా సార్కి. నెంబర్ నచ్చింది వేసుకోవచ్చు. ఇది 2.4 G version, 7 seater bucket సీట్ల బండి. రీడింగ్ ఒకటి ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్దమ్ నీట్గా ఉంది. కింద ఫ్లోర్ మ్యాటింగ్ ఉన్న ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఆ సార్ ఇక్కడ వేపిస్తే 27,000 28,000 అయినాయి రివర్స్ కెమెరా తోటి. సార్ మొత్తం పేమెంట్ ఆన్లైన్ చేసిండు. ఇప్పుడు ఈ బండి 10,60,000కి ఇప్పించిన. సేమ్ బండ్లు ఇంకా 4 ఉన్నాయి, ఎవరికన్నా కావాలంటే చెప్పుర్రి, మీకు కూడా ఇప్పిస్తా. నేను ఢిల్లీలో ఉన్నా, ఇంకా వారం రోజులు ఇక్కడే ఉంటా. మీరు వస్తే రారి సార్, డైరెక్ట్ బండ్లు చూపెడతా. ఎల్లో బోర్డు తీసుకొని మీకు 10 రూపాయలు లాభం అవుతుంది. వైట్ బోర్డు తీసుకుంటే ఇదే 19 మోడల్ ఇక్కడ 14 లక్షలకు కొనాలి, మళ్ళీ పేపర్లకు 2.5 లక్షలు అవుతాయి. ఇదే బండి ఎల్లో బోర్డు కొనుక్కుంటే ఇక్కడ 10.5 10.60కి కొన్నాడు, పేపర్లకు 3 లక్షలైనా నష్టం లేదు. ఇది బండి స్టోరీ. ఇక ఈ సార్ అయితే సిద్దిపేట 4,90,000, 5 లక్షలు అనుకోరు, 5 లక్షలకి ఈ బండి కొన్నాడు. సీట్ కవర్లతో 5 అయినాయి. మొత్తం అమౌంట్ ఆర్టీజీఎస్ చేసిండు. ఇప్పుడు బండి బయలుదేరుతుంది, రేపు జగిత్యాలలో ఉంటుంది. ఓకే సార్, మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయరి, మీకు మంచి బండి ఇప్పిస్తా. నేను ఢిల్లీలో ఉన్నా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. 2017 జూన్. రెండు బండ్లు కూడా ఎక్కడ ఏ పీసులు రిప్లేస్ లేవు, బంపర్లు తీసి పెట్టి బండ్లు మొత్తం ఒరిజినల్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.